Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సంబంధించి ఒక కీలక అప్డేట్ వచ్చేసింది. ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకంలో భాగంగానే మరో పథకం అమలు చేసేందుకు కూడా కూటమి ప్రభుత్వం తుది కసరత్తు చేసింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం ఏదైతే ఉందో అది ఈ ఏడాది ఆగస్టు పదిహేను నుంచి కూడా సంక అంటే కల్పించే అంశం పైన కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శనివారం ఉండవల్లి క్యాంప్ కార్యాలయంలో అధికారులతో కూడా చర్చించారు. పథకం అమలులో పెరిగితే ఆక్యుపెన్సీ తగ్గిస్తున్నట్టు అంటే తగ్గట్టు బస్సుల సంఖ్య కూడా పెంచాలని కూడా చర్యలు తీసుకోవాలని కూడా, ఇందుకు కొత్త బస్సులు కొనడం కానీ అవసరమైనటువంటి అద్దెకు తీసుకోవడం కానీ చేయాలని కూడా ఇక్కడ సీఎం సూచించినట్టు తెలుస్తుంది. ఇకపైన ఆర్టీసీలో ప్రవేశపెట్టేటువంటి ఈవీ బస్సు ఏవైతే ఉన్నాయో ఉండాలని, అలాగే ఈవీ బస్సులే ఉండాలని, ఇప్పుడున్నటువంటి బస్సులను కూడా ఈవీలుగా మార్చేందుకు ఉన్న అవకాశాలను కూడా దానిపైన అధ్యయనం కూడా చేయాలని కూడా చెప్పుకొచ్చారు. అలాగే ప్రతి బస్సుకు జీపీఎస్ తప్పనిసరిగా అమర్చాలని ముఖ్యమంత్రి అధికారులకైతే దిశానిర్దేశం చేశారు. అయితే ఆర్థిక కష్టాలు హామీలు నిలబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటి తరుణంలో రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బంది ఆర్థికంగా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని, అదే సమయంలో ప్రజాధనం దుర్వినియోగం కావాలని ఎవరైతే చూస్తూ ఉంటారో అలాంటి దుర్వినియోగం కాకుండా చూడాలని, ప్రతి రూపాయికి కూడా విలువైనదే కాబట్టి ముఖ్యమంత్రి ఆ అధికారులతో కూడా ఆ విషయాన్ని చెప్పుకొచ్చారు. కాబట్టి ఇక్కడ ప్రజాధనాన్ని కూడా దుర్వినియోగం కాకుండా ఆర్థిక కష్టాలను అధిగమించాలంటూ కూడా ఆర్టీసీని ఆదాయ మార్గాలను పెంచాలనే ఒక ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి ఇక్కడ సూచించడం జరిగింది. ఖర్చు ఎలా తగ్గించుకోవాలి, ఇతర మార్గాల ద్వారా ఆదాయాన్ని ఎలా పొందాలనే దానిపైన కూడా దృష్టి పెట్టాలని కూడా, ముఖ్యంగా సమర్థవంతంగా అంటే సమర్థత పెంచుకోవాలని కూడా చెప్పుకొచ్చారు. బస్సు కాంప్లెక్స్లో టాయిలెట్లు పరిశుభ్రంగా ఉంచడం దగ్గర నుంచి కూడా బస్సు ప్రయాణం వరకు కూడా ప్రయాణికుల్లో సంతృప్తి పెరిగేలా కూడా నిర్వహణ ఉండాలని కూడా ముఖ్యమంత్రి ఇక్కడ స్పష్టం చేశారు. అయితే వివిధ రకాల మోడళ్ల పరిశీలన కూడా దానికి సంబంధించి సీఎం ఏమి ఆదేశాలు జారీ చేశారని మనం చూసినట్లయితే బ్యాటరీ స్వాపింగ్ విధానంతో ఆర్టీసీ బస్సుల నిర్వహణ వ్యయం తగ్గేటువంటి అవకాశం అంశాన్ని కూడా పరిశీలించాలని, అలాగే డీజిలు, ఈవీ, అలాగే సిఎన్జి, బ్యాటరీ స్వాపింగు ఇలా ఏ బస్సు కొనుగోలు నిర్వహణకు ఎంత వ్యయం అవుతుందనే ప్రతిపాదన కూడా రూపొందించాలని, బ్యాటరీ అలాగే బ్యాటరీ లేకుండా సర్వీస్ స్టేషన్లో ప్రైవేటు సంస్థలు నిర్వహించడం లేదా బస్సులను ఆపరేటివ్ చేయడం, ఇలా ఏ విధంగా మనం చూస్తే వ్యయం తగ్గుతుందనే దానికి సంబంధించి కూడా పరిశీలించాలని, ఆర్టీసీనే పవర్ జనరేట్ చేసుకుని ఈవీ బస్సులను వినియోగించగలిగితే ఎంత మేర మెయింటెనెన్స్ కాస్ట్ తగ్గుతుందనే దానికి సంబంధించి కూడా అంచనా వేయండి అంటూ కూడా చెప్పుకొచ్చారు. అధికారులకి పూర్తిగా కసరత్తు జరగాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చారు. అదనంగా రెండు వేల నాలుగు వందల యాభై బస్సుల దాకా కొనేటువంటి అవకాశం ఉందనేసి కూడా తెలుస్తుంది. అయితే ఎప్పుడైతే మహిళలకు కొత్త స్కీమ్ అంటే ఈ ఆరు గ్యారెంటీలో స్కీమ్లో కూడా ఒక కొత్త పథకాన్ని అమలు చేసే దిశగా కూడా అదనంగా మరో రెండు వేల ఐదు వందల ముప్పై ఆరు బస్సులను కూడా అవసరమని అధికారులు లెక్కల ప్రకారం కూడా తేల్చారట. దీనికి తొమ్మిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయల వ్యయం కానున్నట్టు భావిస్తున్నారు. అలాగే బస్ స్టేషన్లో తాగునీటి సౌకర్యం, టాయిలెట్ల నిర్వహణ, బస్సుల సమాచార బోర్డులు, ఇతర సౌకర్యాలను మెరుగుపరచడానికి కూడా సీఎం అధికారులు కూడా వివరించారట. ఏడాదికి ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల సార్లు అంటే ప్రయాణిస్తారని ఒక అంచనా వేస్తున్నారు సంవత్సరానికి ప్రయాణించేటువంటి సంఖ్య. అయితే రాష్ట్రం మొత్తం మీద జనాభా ఐదు పాయింట్ రెండు ఐదు కోట్లు ఉంటే అందులో మహిళలు రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది ఉన్నారని, వీరిలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ బస్సులు మహిళల ప్రయాణికుల సంఖ్య ప్రస్తుతం ఏడాదికి నలభై మూడు పాయింట్ సున్నా ఆరు కోట్లు ఉందని, అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేసిన తర్వాత ఇది డెబ్బై ఐదు పాయింట్ ఐదు ఒక కోట్లకు పెరగవచ్చు అనేసి కూడా అధికారులు ముఖ్యమంత్రికి వివరించినట్టు తెలుస్తుంది. ప్రతి మహిళ సగటున వారానికి రెండు అయినా రెండు సార్లు అయినా సరే ప్రయాణిస్తుందని కూడా తెలుస్తుంది. అలాగే మెట్రో ఎక్స్ప్రెస్, మెట్రో బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు ఈ దీంట్లో ప్రస్తుతం మహిళల ప్రయాణికుల సంఖ్య ఆరు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది ఉందని, పథకం అమలు తర్వాత కూడా ఈ సంఖ్య పదమూడు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల రూపాయలు పెరగచ్చని, మొత్తం మీద ఉచిత బస్సు పథకం మహిళలకు ఏడాదికి ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల సార్లు ప్రయాణం ప్రయాణం చేసేటువంటి వీలుంటుంది. అయితే అన్ని రాష్ట్రాల కన్నా ఇక్కడ ఉత్తమంగా అమలు చేసే దిశగా ఏం చేస్తున్నారనేది మనం చూసినట్లయితే ప్రస్తుతం ఢిల్లీ, పంజాబ్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పిస్తుంది. అయితే ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క విధానాలను అయితే అనుసరిస్తున్నారు. మన రాష్ట్రంలో ప్రవేశపెట్టే విధానం సంబంధించి అత్యుత్తమంగా సంతృప్తి కలిగేలాగా ఉండాలని కూడా అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. యాభై ఏడు శాతం పల్లె వెలుగు, సిటీ బస్సు సర్వీసులే ఉన్నాయని కూడా తెలుస్తుంది. అంటే మొత్తం బస్సుల్లో కూడా యాభై ఏడు శాతం పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ బస్సులు ఉన్నాయి. గత ఏడాది ఇవి అరవై ఏడు పాయింట్ ఏడు ఆరు కోట్ల కిలోమీటర్ల దూరం ప్రయాణించాయి. అలాగే ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్లు బస్సులు మరో పదిహేడు శాతం ఉన్నాయి. రాష్ట్రం పెద్దగా పెద్ద నగరాల్లో లేకున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు లేఖ రాయడంతో కేంద్రం రాష్ట్రానికి బస్సులు కేటాయించింది. రాష్ట్రంలో పదకొండు మున్సిపల్ కార్పొరేషన్లు, ఏడు వందల యాభై ఈవీ బస్సులను కూడా కేంద్ర ప్రభుత్వం అర్బన్ ట్రాన్స్పోర్ట్ కింద కూడా అందిస్తుంది అనేది కూడా తెలుస్తుంది. దీంతో ఆగస్టు పదిహేను నుండి కూడా ఈ పథకం ఉచిత బస్సు పథకం అమలవుతుందనేసి కూడా తెలుస్తుంది. మరి చూద్దాం, ఈసారి ఆగస్టు పదిహేనుకి ఈ పథకాన్ని ప్రారంభిస్తారా లేకపోతే మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారా? మహిళలు నిన్ను కూడా ఈ పథకం గురించి ఎప్పుడెప్పుడు అని మహిళలు ఎదు ఎదురు చూస్తున్నటువంటి మహిళలకి ఇది ఆగస్టు పదిహేనుకు ప్రారంభిస్తే ఒక తీపి కబురుగా చెప్పుకోవచ్చు. లేకపోతే ప్రభుత్వం పైన కూడా నిదానంగా వ్యతిరేకత పెరిగేటువంటి అవకాశం ఉంది మహిళల్లో కూడా అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.